హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు కరీంనగర్లో మారుతి సుజుకి బాడీ షాప్ దగ్గర ఉన్న మా కారు చూడండి వెనకాల ఎంత ఘోరంగా యాక్సిడెంట్ అయ్యిందో. అంటే మాకేం కాలేదు, ఇంకా దేవుని దయ వలన మాకు నలుగురికి ఏం కాలేదు. కన్నయ్యని అప్పుడే ఒక 10 నిమిషాల ముందు ఆ యాక్సిడెంట్ ఆ ఘటన జరిగే ఒక 10 నిమిషాల ముందే వెనకాలకి వెళ్ళమన్నా, ఎప్పటికీ నా మీదనే కూర్చొని ముందే కూర్చొని ఉంటాము. సడన్గా వెనకాల నుంచి వచ్చిన కారు మాకు డాష్ ఇవ్వడం వల్ల, మాకు గుద్దడం వల్ల మేము ముందుకు ఇట్లా అయిపోయినాం. చిన్నగా నాకు ఇక్కడ దెబ్బ కూడా తాకింది, ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతూ ఉంది. అయితే కారు ఇవ్వడానికి అయితే వచ్చినాము. మనం ఎంత మెల్లిగా పోవాలనుకున్నా ఎదుటి వాళ్ళు కూడా మంచిగా డ్రైవింగ్ వచ్చి ఎదుటి వాళ్ళు కూడా మంచిగా రావాలి. అసలు బ్రేక్ పడలేదట అతనికి, బ్రేక్ పడక మాకు వచ్చి గుద్దుకున్నాడు అనమాట. వాళ్ళకేం కాలేదు, మాకు మనుషులకు ఏం కాలేదు. కానీ ఇక కారు చూడండి ఎంత ఘోరంగా అయిందో. మా ఆయన కారు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా కొనుక్కున్నాడు కాబట్టి దానికి ఏదన్నా అయితే మనకు ముఖం మీద ఏదైనా కురుపులైనా ఏదన్నా అయినా ఎట్లా అద్దంలో చూసుకుంటా ఉంటామో, మా ఆయన కారుని కూడా ఏదైనా చిన్నగా దెబ్బ తాకినా, ఎక్కడైనా డాష్ ఇచ్చినా, ఏదైనా పని చేయకపోయినా దానికి ఎప్పటికీ మనం జ్వరం వస్తే ఎట్లా హాస్పిటల్లో చూపించుకుంటా ఉంటామో, దీనికి ఏదైనా అయితే చాలా టక్కున బాడీ షాప్ దగ్గరికి వచ్చి అది మార్పిచ్చేస్తాడు.
పోయినసారి మమ్మీ మమ్మీ పోయినసారి అయితే ఒక చిన్న గివి చిన్న దెబ్బ తగ్గినా కూడా
అంటే అది కొత్తగా కనబడాలన్నట్టు. పోయినసారి అయితే కారుకు చిన్నగా ఇట్లా ఏదో చిన్న సొట్టు పడితే దాన్ని మార్పిచ్చేసిండు అనమాట. అంటే అబ్బాయిలకి అట్లా కారు అంటే బాగా ఇష్టం ఉంటా ఉంటుంది కదా. అట్లా మా ఆయన ఎప్పుడైనా ఎడ్ల బండి తోలినట్టు మెల్లగానే పోతా అంటాడు. అంటే మాట్లాడుకుంటూ సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ మెల్లగానే పోతూ ఉంటాము. కానీ చూడండి రోజులు మంచి లేవు, మనం మంచిగా పోతున్నా కానీ ఎదుటోళ్ళు మంచిగా వస్తేనే మన పరిస్థితులు కూడా మంచిగా ఉంటాయి అన్నట్టు ఉన్నది కథ. అయితే ఇప్పుడు ఇట్లా ఇవ్వడం వల్ల మనకు టైం లాస్, కొన్ని రోజులు కారు ఉండదు, ఇట్లాంటివన్నీ లాస్ అవ్వడం, మన మనీ కూడా లాస్ అనమాట. మనీ కూడా లాస్ అవ్వడం ఉంటా ఉంటుంది. ఇంకా ఎట్లాగో వచ్చినాం కదా అని కారుకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చేపించి ఇవి రెండు మార్చడం అనమాట. మళ్ళీ ఎన్ని రోజులలో కారు ఇస్తారో తెలియదు. మా ఆయనకి కారు చాలా మస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఏదన్నా ఉంటే చాలు ఖచ్చితంగా ఉండాలి వెహికల్. వెహికల్ ఉంటేనే కదా మనం ఎటైనా వర్షంలో అయినా ఎండలో అయినా ఎటైనా వెళ్ళగలుగుతాము. అట్లా మరి ఒక కొన్ని రోజులు కారు లేకుండా ఉండాల్సి వస్తుంది. ఇట్లా ఇవ్వడానికి వచ్చినాము. ఇప్పుడు అక్కడ వెయిట్ చేస్తాము, ఒక గంట అన్నా పడుతుంది. ఇక అన్నీ చెప్పి వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి అట్లా కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్కి ఇంకా లోపల పోయి కూర్చుంటాము. ఇంకా మేము అంటే బావ ఒక్కడే వచ్చి ఇవ్వచ్చు, కానీ ఎప్పుడైనా మేము తోక పిట్టల్లాగా ఎంబడబడి వస్తూ ఉంటాము. ఎందుకంటే పోయేటప్పుడు మళ్ళీ బస్సులో పోవచ్చు కదా సరదాగానే.
వీడి పేరు తోకపిట్ట.
కన్నయ్య పెద్ద తోక పిట్ట.
ఇగో ఇది వస్తుంది కాబట్టి ఒక 3 గంటలైనా పడతాయి కావచ్చు.
ఇట్లా పనికి పని, మళ్ళీ అట్లే కొంచెం ట్రిప్ లాగా భావిస్తాం అన్నట్టు ఈ ఎంజాయ్మెంట్ అనమాట. ఇక్కడ వచ్చి కార్ ఇచ్చి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే కార్ తీసుకోవడానికి వచ్చినప్పుడు కూడా అందరం నలుగురం రావడం వల్ల అదొక చిన్న ట్రిప్ లాగా ఫీల్ అవుతాము. అది ఇప్పుడు ఇచ్చి మళ్ళీ ఇంటికి బస్సులో వెళ్ళాలి. వెయిట్ చేయడానికి వెయిటింగ్ రూమ్లోకి వచ్చినాం. ఇంటి దగ్గర బుక్కులు పట్టి చదవమంటే చదవరు, కానీ ఇక్కడికి రాగానే అబ్బా పిల్లలు ఎంత మంచోళ్ళు అన్నట్టుగా ఏమో బుక్కులు తీసి ఒకటే చదువుడు చదువుతారు. అలా బొమ్మలు చూసి తప్పితే మీరు చేసేది ఏం లేదు.
ఇక్కడ కార్స్ కనబడతా.
ఓహో, కార్లు కనబడతానాయట.
కావాలి.
అయిపోయిందట, ఇంకెళ్ళిపోడే. నడుచుకుంటూ బస్ స్టాండ్ వైపు వెళ్తా ఉంటే దారిలో బజాజ్ ఎలక్ట్రానిక్స్ కనబడింది. ఇంకా లోపలికి అయితే పోయినాము. బావ మొబైల్ ఛార్జింగ్ అస్సలు ఆగుతలేదు, ఒక కొత్త మొబైల్ తీసుకోవాలి, అట్లనే వీడియో తీయడానికి కూడా అవైలబుల్ ఉండాలి, తను వాడాలి, ఛార్జింగ్ ఆగాలి, వీడియో తీయడానికి కూడా అవైలబుల్ ఉండాలి అని చెప్పేసి ఒక మొబైల్ తీసుకోవాలనేసి అనుకున్నాడు బావ. కాకపోతే రేట్లు మాత్రం ఘోరంగా ఉన్నాయి. ఐఫోన్ చూస్తే ముట్టరాదు, ఇవిని చూస్తే పట్టరాదు అన్నట్టు లక్షల పైనే ఉన్నాయన్నమాట. ఇంకా అదైతే 2 లక్షల దగ్గరలో ఉంది యాపిల్ ఫోన్. ఈ శాంసంగ్ అయితే లక్ష పైనే ఉంది. మేము ఏదైనా మొబైల్ కానీ ఏ వస్తువైనా తీసుకోవాలి అని అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకుంటూ ఉంటాం. ఇంకా ఆలోచించి నిర్ణయం తీసుకుందాంలే, ఇప్పుడు తొందరపాటుగా తీసుకుని ఎందుకు అని చెప్పేసి ఇంకా మళ్ళీ నడుస్తూ ఉన్నాం. ఇగో కారు లేకపోతే ఇట్లా నడవాల్సి వస్తుంది. సరదాగా నడుస్తూ ఉన్నాం. ఎప్పుడైనా ఎక్కడికైనా కార్లు ఎక్కుడు, అక్కడికి ఏదైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అక్కడ ఓడు దిగుడు. ఇంకా ఇట్లా సరదాగా ఈ నడుసుడిని కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాను. కాకపోతే బాగా ఎండ కొడుతుంది. పిల్లలు ఆకలి అన్నారని చెప్పేసి ఎగ్ పఫ్ తినిపించడానికి వచ్చినాము.
నాకు ఇది తినరాదు.
సడన్గా అట్లా మాటల్లో మాట అనుకుంటూ సినిమాకి పోదామా అంటే సినిమాకి పోదాము అంటే ఒకసారి పోయి చూద్దాము, అక్కడ మనం టైమింగ్స్ మ్యాచ్ అవుతాయో కావో అని చెప్పేసి మేమైతే థియేటర్ దగ్గరికి వెళ్ళినాము. మేము అనుకున్న టైంకే మూవీ రన్ అవుతూ ఉంది. ఇంకా కాంతార మూవీ చాలా అంటే చాలా బాగుంది. మా కన్నయ్య కొంచెం అర్థమయ్యి అర్థం కాకపోయినా ఓకే కొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసిండు. 9 నెలల తర్వాత మేము మళ్ళీ సినిమాకి పోయినాం. అప్పుడెప్పుడో జనవరిలో సంక్రాంతికి వస్తున్నాం మూవీ చూసినాం అంటే తర్వాత ఇది కాంతార 2 చాలా బాగుంది మూవీ అయితే. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఒక్క బస్సు కూడా ఖాళీ లేదు అసలు. బస్సులు వస్తున్నాయి, నిండుతున్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇంకా ఇట్లా అయితే కాదు, ఎంతసేపు ఇక్కడ వెయిట్ చేస్తామని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా ఆకలితో ఉన్నారు. ఇంకా ఏమైనా ఫుడ్ తినిపిస్తే ఇంకా ఇంటికి చేరుకొని పడుకోవచ్చు అనే విధంగా మేము దొన్నె బిర్యానీ తిందామనేసి అనుకున్నాం. ఇంకా బావ అయితే బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా స్పెషల్ తినిపించడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. అట్లా ఎప్పటికీ రెగ్యులర్గా బిర్యానీ తింటూ ఉంటాం కదా, దొన్నె బిర్యానీ తిందాము అని చెప్పేసి దొన్నె బిర్యానీ హౌస్కి అయితే వచ్చినాము. అక్కడ ఫస్ట్ అయితే కోతిరాంపూర్లో ఉండేది, ఇప్పుడు చిక్పేట్కు మారింది. ఆ మారిన దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి మరీ తిన్నాము. ఫుడ్ బాగుండే. బస్లో ఇంటికి తిరుగు ప్రయాణం అయినాము. మా ఆయన కారు లేనందుకు కొంచెం బాధ ఉంది కావచ్చు. కారు వచ్చే వరకు కూడా కొంచెం మనసు నిమ్మలంగా ఉండదు. బయటకు వస్తే చాలా ఏదో వెళ్తే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మా ఆయనకు అస్సలు బస్సు పడదు. చూడండి ముఖం అంత ఎట్లలో పెట్టిండు. మాకు
కొద్దిసేపట్లో చేంజ్ అవుతుంది నమ్మకం, ఎందుకంటే వామిటింగ్ వస్తుంటది ఘోరంగా.
మన సప్లై గేమ్స్ ఆడదాం అట్లా కొంచెం.
అసలు ఇటు దిక్కు ఎటు చూడొద్దు నేను ఇట్లా పోతున్నప్పుడు. ఓన్లీ ఇటు గాలి ప్రదేశాన్ని చూసుకుంటుంటేనే కొంచెం ఏం కాదు, లేకుంటే ఇక ఘోరంగా అవుతుంది ఇక.
అయ్యో, కాకపోతే బస్సు అయితే ఫుల్ ఖాళీ ఉంది.
కొంతమందిమే ఉన్నాం అసలు, ఒక 10 మంది కూడా లేము బస్సులో, అంత ఫ్రీగా ఉంది. మళ్ళీ అక్కడ నుంచి హుజురాబాద్ నుంచి మాకు బస్సు దొరికితే దొరకక మస్తు చీకటి అయిపోయింది. ఒకటే అంటే మిగతా అంతా మంచిగా అనిపిస్తుంది, కాకపోతే ఈ బస్సు దొరకకపోవడం, సీట్ దొరకకపోవడం అట్లాంటి వాటి వల్ల ఇబ్బంది అనిపిస్తుంది. లేకపోతే ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే మంచిగా ఉంటుంది, మంచిగా సేఫ్, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మా ఆయన అయితే కరీంనగర్లో 4 కిలోమీటర్లు నడిపించిండు ఓన్లీ సరదా కోసం. ఇక కారు ఉంటేనేమో ఎక్కడ పార్క్ చేయరాదు.
అంటే మేము ఈరోజు సాయంత్రం వాకింగ్ చేయలేదు అందుకని చెప్పి వాకింగ్ ఇట్లా చేసినాం.
ఆ వాకింగ్ అట్లా పూడ్చినాం అన్నట్టు.
వర్ష ఏదైనా షాపింగ్ చేద్దామని అటు ఇటు చూస్తుంది కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు.
కార్లో తిరుగుతూనేమో ఎక్కడ ఏ షాప్ దగ్గర కార్ పార్కింగ్ ఉండదు, ఆపరాదు. ఇప్పుడు నడుచుకుంటూ పోదాం అంటేనేమో ఫుల్ అలసిపోయినాం అసలు. అంతసేపు నడిచినందుకు రోడ్ల మీద అటు ఇటు వెహికల్స్ వస్తే పిల్లగాళ్ళని ఆగబట్టుడు కొంచెం అట్లా అనిపించింది. ఇంకా ఈ నైట్లో ఇంకా ఒక 40 మినిట్స్ అట్లా జర్నీ ఉంటుంది బస్సులో. మా ఆయన కొంచెం కష్టంగా, నేను పిల్లలు ఇష్టంగా ట్రావెల్ బస్సులో అయితే. ఇంకా మిల్కీ గాడు ఆ విండో సీట్లో కూర్చున్నది. ఇంటికైతే వచ్చేసినాము. నైట్ 10 అవుతా ఉన్నది. మేము హుజురాబాద్లో బస్సుల కోసం అని చూస్తే బస్సులు అయితే సడన్గా రాలేవు. సరే ఆటోకి వద్దామని చెప్పేసి చూసేసరికి వాళ్ళు ఆ టైంని మంచిగా యూజ్ చేసుకోవాలని చెప్పేసి 250 చెప్పిండ్రు, మీకు సపరేట్గా ఇంటి వరకు దించుతామని చెప్పి. అమ్మో అంత రేటా అని అనిపించింది. సడన్గా బస్సు రాకపోతే ఇక ఆటో మాట్లాడుకొని ఇంటి వరకు రావాల్సి వచ్చేది కావచ్చు. కానీ ఇంతలోనే కొద్దిసేపట్లో మళ్ళీ జమ్మికుంట బస్సు రావడం వల్ల బస్కే వచ్చేసినాం. ఎట్లాగో ఆధార్ కార్డు మిల్కీకి నాకు ఫ్రీ. ఇప్పుడు మేము కరీంనగర్ నుంచి హుజురాబాద్కి వచ్చే వరకు కూడా ఫ్రీగానే వచ్చినాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఫ్రీగానే. బావకి కన్నయ్యకి మాత్రమే ఛార్జ్ అయ్యింది. ఇంకా అట్లా సిచ్యువేషన్ని బట్టి ఆటోకి అట్లా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది ఒక్కోసారి సమయ సందర్భం బట్టి. కానీ ఇప్పుడైతే సేఫ్ అయిపోయింది బస్సు రావడం వల్ల. ఇక ఇట్లా ఇంటికి అయితే చేరుకున్నాం. కారు రావడానికి అయితే ఒక 4-5 రోజులు పడుతుంది. వాళ్ళు అన్నీ మంచిగా చేసి ఇస్తారు. ఏదైతే డిక్కీ బంపర్ ఖరాబ్ అయిందో అది మంచిగా చేయించుడు. అట్లనే బావ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కార్కి, కార్ డోర్ కిందికి విండో కిందికి రావట్లేదు, అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా చెప్పి మంచిగా చేయమని చెప్పిండు అనమాట. 4-5 రోజుల తర్వాత మళ్ళీ కార్ వస్తుంది. కొంచెం వెలితిగా అనిపిస్తూ ఉంటుంది చేతిలో కారు లేకపోతే. ఇట్లా ఇచ్చొచ్చినాము. మాకు కూడా కొంచెం సంబరంగా ఉంటుంది తీసుకుపోవడం. అట్లా పిల్లలు బస్ జర్నీని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకోసమని బావ ఒక్కడు పోయి ఇచ్చి రావచ్చు, కానీ మమ్మల్ని కూడా సంబరంగా అట్లా తీసుకుపోతూ ఉంటాడు. ప్రతి దాన్ని లైఫ్లో ఎంజాయ్ చేయాలి, తిరిగి చూడగలగాలి. అసలు రోడ్డు మీద నడిచినప్పుడే అట్లా అంటే బయట ప్రపంచం ఎక్కువ తెలియదు కదా పిల్లలకు. అట్లా నడవడం కానీ, ఆటోలో వెళ్ళడం కానీ, ఇప్పుడు బస్సులో రావడం, ఆ ఫీల్ని కూడా చూపెడుతూ ఉంటాం అన్నట్టు ఇట్లా అప్పుడప్పుడు. ఇదండి ఇట్లా కరీంనగర్కి వెళ్ళినాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.